హలో అండి, దీన్ని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే నెత్తురు అంటారండి, మేకది కానీ పొట్టేలది కానీ. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ కొంతమందికి ఎలా చేయాలి తెలియదు అనమాట. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి, అందుకే ఈ ప్రాసెస్ తీసి నేను ఇలా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామందికి ఎలా చేయాలి ఏంటి అనేసి, ఏం కావాలి ఇంగ్రీడియంట్స్ అని తెలియదు కదా. సో అందుకనేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి మెయిన్ ఉంటే సరిపోతుంది. బ్లడ్ అయితే ఆల్రెడీ బాయిల్ చేసిందే కొనుక్కొచ్చుకున్నామండి, మళ్ళీ ఇంట్లో బాయిల్ చేయలేక. అయితే మాకు హండ్రెడ్ రూపీస్ పడింది. మీ సైడ్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ అమ్మ అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకునిందండి. ఇంక ఇవి బ్లడ్ కూడా కట్ చేసుకుంటుంది అనమాట. తర్వాత ఫ్రై ఎలా చేయాలని చూపిస్తుంది. నాకైతే అమ్మ కబుర్లు చెప్తూ ఇలాగా ఇలాగా అని చెప్పి చేసి చూపిస్తూ ఉంది. ఇంటికాడ ఎప్పుడైనా ట్రై చేయమ్మా అని చెప్పి. ఇంకా నేనైతే ఇలాగా వీడియో తీసుకుంటూ సరే అమ్మ అలా ఇలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఎలా చేయాలని చెప్పి వీడియో చూడండి. ఇది మీరు కట్ చేసుకునేటప్పుడు ముందే చూసుకోండి, ఇందులో కొంచెం హెయిర్ అంటే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అదంతా నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా అమ్మ అయితే కట్ చేసుకున్నాక ప్రాసెస్ చూపిస్తానమ్మా అది ఇది అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పాను.
వేసా చెప్పేదా?
ఉమ్.
ఆవాలు, చెక్క మొగ్గ, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసుకొని
అంత చిన్న.
ఫస్ట్ ఆవాలు వేయాలి. తర్వాత చెక్క లవంగ మొగ్గ వేయాలి. అవి వేగనిచ్చి పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేగనిచ్చి ఎర్రగడ్డ వేయాలి. ఎర్రగడ్డ వేగనిచ్చి కరివేపాకు వేగాలి. కరివేపాకు బాగా వేగనిచ్చాలి. వేగి పసుపు పొడి, సాల్ట్, ఇది అల్లం కొబ్బరి వద్దా? అల్లము వేస్తా. కొబ్బరి ఒక్కరంతా వేసేసినారంట. దీనికి కొద్ది కొద్దిగా పోతుందా వేసి బాగా వేయించాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసి వేయించాలి బాగా. ఇదేంటి మసాలా మనకు చూసేది చెప్పేదా? మిరియాల పొడి వేస్తాం.
ఏందది?
మిరియాలు
మిరియాలా?
మిరియాల పొడి.
ఫైనల్గా అయితే ప్రాసెస్ అయితే ఇదే అండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది.